ఒక్కసారి ఊహించుకోండి, కొన్ని వందల సంవత్సరాల క్రితం వినాయకుళ్ళు 50 అడుగులు ఎత్తుండేది కాదు, చెవులు పగిలిపోయేలా డీజేలు ఉండేవి కాదు, ఆర్టిఫిషియల్ కలర్స్ అసలే ఉండేవి కాదు. ఒక మట్టి వినాయకుడు అరిచేతిలో పట్టే అంత మహా అయితే 1 నుంచి 2 అడుగుల విగ్రహాన్ని తయారు చేసుకుని వాటిని ఇంటిలో జాగ్రత్తగా పూజించి వితౌట్ ఎనీ నాయిస్ వాటిని దగ్గరలో ఉన్న వాళ్ళ నూతిలో కానీ చెరువులో కానీ కలిపేసేవారు. కానీ ఇప్పుడు చూస్తే లక్షలాది మంది ప్రజలు కలిసి పెద్ద పెద్ద డీజే సౌండ్లు, ఆకాశాన్ని తాకే అంత పెద్ద పెద్ద ఎత్తున్న వినాయకుళ్ళు పెట్టి చాలా హడావిడిగా ఈవెన్ ఒక పెద్ద మూవీ ఈవెంట్ రిలీజ్ లా చేస్తున్నారు. అసలు ఇంత డ్రాస్టిక్ చేంజ్ ఎందుకు వచ్చింది అప్పటి నుంచి ఇప్పటికి? రండి మనం కలిసి ట్రావెల్ చేద్దాం టైంలో. అప్పట్లో వినాయకుడి చవితి జరుపుకున్న దగ్గర నుంచి ఎప్పటి వరకు అసలు ఏం జరిగింది, ఎలా మారింది అండ్ కుదిరితే ఫ్యూచర్ లో వినాయక చవితి ఎలా ఉండబోతుంది అన్నది కూడా ఇమాజిన్ చేసుకుందాం. ఈ వినాయక పూజ అనేది వందల సంవత్సరాలు కాదు కదా, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నదని ప్రూవ్ అయింది. అప్పట్లో చాళుక్యులు, శాతవాహనాస్ కాలం నుంచి కూడా ఉందని చెప్పేసి అప్పట్లో గ్రంథాల్లో ఉంది. కానీ ఇప్పట్లో కాకుండా అప్పుడు చాలా పీస్ఫుల్ గా అండ్ మెయిన్లీ ఈ వినాయక చవితి అనేది పర్సనల్ పూజ. ఇదేంటి పర్సనల్ పూజ అంటే ఒక ఫ్యామిలీకి రిలేటెడ్ మాత్రమే, అంటే గ్రూప్ అంతా గ్యాదర్ అయ్యి ఎప్పట్లా చేయడం కాదు. ఎవరి ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీస్ కలిసి పూజ చేసుకుని ప్రశాంతంగా ప్రేయర్ చేసుకునే వాళ్ళు, హడావిడి అస్సలు చేసేవాళ్ళు కాదు. అలా ప్రశాంతంగా చేసుకుని సింపుల్ గా నీటిలో కలిపేసేవారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే అప్పట్లో మొత్తం అంతా కూడా డివోషన్, అంటే దేవుడి మీద ధ్యానం తప్ప షో ఆఫ్ చేయాలని అస్సలు లేదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి 18వ శతాబ్దానికి ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే బాలగంగాధర్ తిలక్, ఈ పేరు అందరికీ చాలా పరిచయం అయింది. ఆయన అప్పట్లో అందరినీ గ్యాదర్ చేసి ఇండివిజువల్ గా ఫ్యామిలీస్ కాకుండా గ్రూప్ అందరినీ గ్యాదర్ చేసి ఈ వినాయక చవితి సెలబ్రేట్ చేయడం స్టార్ట్ చేశారు. మీరు అనుకోవచ్చు ఆయన ఏంటి ఇలా చేయడం అని చెప్పేసి, బట్ మన వినాయక చవితి ఫ్రీడమ్ ఫైటింగ్ కూడా ఇంటర్లింక్ ఉంది. అవునండి, మన వినాయకుడు ఫ్రీడమ్ ఫైటర్ కూడాని. అలా బాలగంగాధర్ తిలక్ ఎందుకు చేశారు అంటే అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ మన ఇండియన్ పీపుల్స్ ని అసలు గ్రూప్ కింద గ్యాదర్ అవ్వనిచ్చేదే కాదు. ఏ పార్టీ వైజ్ కానీ, పొలిటికల్ వైజ్ కానీ, పర్సనల్ కానీ అస్సలు కలవకూడదు. బట్ రిలీజియన్ వైజ్ అయితే ఏమనేది కాదు. సో బాలగంగాధర్ తిలక్ గారు ఇదే అదువుగా చూసుకుని వినాయక చవితినే ఒక ప్లాట్ఫామ్ గా చేసుకుని అందరినీ గ్యాదర్ చేసి పూజ కండక్ట్ చేసేవాళ్ళు. పూజ ఒకటే కాదు, ఈ పూజ అనే సాకుతో ఫ్రీడమ్ ఫైటింగ్ గురించి కూడా అందరూ డిస్కస్ చేసుకుని బ్రిటిష్ వాళ్ళని ఎలా ఎదిరించాలన్నది కూడా ఆలోచించేవాళ్ళు. సో వినాయక చవితి కూడా మనకు ఫ్రీడమ్ రావడానికి ఒక రీజన్. అప్పట్లో విగ్రహాలు చెప్పాను కదా చాలా చిన్నగా ఉండేవి, మహా అయితే 1 to 2 feet ఉండేవి. అవి కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాదు, మట్టితో చేసేవాళ్ళు. దీనివల్ల ఏముంది, మట్టితో చేసిన వినాయకుడిని చెరువులో కానీ నూతిలో కలిపినా కానీ ఎటువంటి ఇష్యూ ఉండదు. ఇంకా చెప్పాలంటే చెరువులోకి ఇంకా కొన్ని ఎక్స్ట్రా మినరల్స్ యాడ్ అవుతాయి ఈ మట్టి నుంచి. బట్ ఇప్పుడు చూసుకుంటే కొన్ని వందల అడుగులు, 50 అడుగులు, 100 అడుగులు అని చెప్పేసి ఒకరికొకరు పోటాపోటీగా విగ్రహం చేస్తున్నారు. చేశారా అంటే అదన్నా మట్టి వినాయకుడిని చేస్తున్నారా? Plaster of Paris. For example మనం ఒక 20 కేజీలు ఉన్న వినాయకుడిని తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక 200 kgs plaster of Paris పట్టచ్చు. సో దీన్ని బట్టి అర్థం చేసుకుంటే ఒక్క విగ్రహంలోని అన్ని వందల కేజీల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటే ఒక సిటీని కన్సిడర్ చేసుకుంటే కొన్ని లక్షల కేజీల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటుంది. సో ఇన్ని లక్షల కేజీల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని చెరువులో కలిపితే ఏమవుతుంది? అది ఎప్పటికీ కూడా డిజాల్వ్ అవ్వదు, చెరువు కూడా పాడైపోతుంది. అప్పట్లో వినాయక చవితికి ఒక ఫ్యామిలీ 10 నుంచి 20 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు చూసుకుంటే విగ్రహానికి కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కన్సిడర్ చేసుకుందాం మన ఇమాజినేషన్ కోసం, ఒక సిటీలో హైదరాబాద్నే తీసుకోండి, ఒక్క సిటీలో రఫ్గా హైదరాబాద్లోనే 75,000 విగ్రహాలు ఉంటాయి. మనం ఆన్ అండ్ యావరేజ్గా కొంతమంది లక్షలు ఖర్చు పెడతారు, కొంతమంది వేలు ఖర్చు పెడతారు కదా. ఆన్ యావరేజ్గా మనం ఒక్క విగ్రహానికి 10,000 పడుతుంది అనుకుందాం. సో 10,000 అండ్ 75,000 విగ్రహాలు మొత్తం కాస్ట్ చూసుకుంటే 750 కోట్లు అవుతుంది అక్షరాల. ఏంటి ఒక్క సిటీలోనే ఇన్ని వందల కోట్లు ఒక్క సిటీలోనే ఒక్క ఫెస్టివల్ కోసం ఖర్చు పెడితే ఎవరితన్నట్టు ఇదంతానే మనీ అంతా వేస్ట్ అయిపోయినట్టే కదా. ఇందులో ఒక 10% చాలు, మొత్తం ఒక్కరు ఒక 10% లేని వాళ్ళకి, వరద బాధితులకి, ఇంకా చెట్లు నాటడానికి ఇలాంటివి చేస్తే ఎంత యూజ్ఫుల్. ఈవెన్ వినాయకుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పట్లో విగ్రహాలను చెరువులో నిమజ్జనం చేసినా చెప్పాను కదా, మట్టి కాబట్టి దానివల్ల ఎటువంటి ఇష్యూ లేదు, నీరు పాడవదు, చేపలు చక్కగా ఈదుతాయి అండ్ పక్షులు వచ్చి కూడా వాటర్ తాగుతాయి. బట్ ఇప్పుడు చూసుకుంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కలుస్తుంది, ఆర్టిఫిషియల్ కలర్స్, థర్మకోల్స్, ఐరన్, చెత్త చెదారం మొత్తం అంతా కూడా నిమజ్జనంతో చెరువులన్నీ కూడా ఎంత చండాలంగా అవ్వాలో అంత చండాలంగా అవుతుంది. దీనివల్ల చేపలన్నా బతుకుతాయా? చేపలు చచ్చిపోతాయి, ఆ వాటర్ తాగడానికి కూడా పనిచేయదు. వినాయకుడిని జనరల్ గా విఘ్నహర్త అంటారు. విఘ్నహర్తను కాస్త మనం విఘ్నకర్తను చేసేస్తున్నాం. అర్థం కాలేదు కదా, విఘ్నహర్త అంటే విఘ్నాలను తొలగించేవాడు అని, అంటే ఎటువంటి కష్టాలు రాకుండా చూస్తాడని వినాయకుడికి పేరుంది. బట్ మనం విఘ్నకర్తను చేసేస్తున్నాం అంటే విఘ్నాలను క్రియేట్ చేస్తున్నాం మనం వినాయకుడి పేరు చెప్పి. అప్పట్లో వినాయక చవితి రోజు అండ్ 9 రోజులు కానీ 3 రోజులు కానీ చేస్తారు కదా, అన్ని రోజులు వాళ్ళు భక్తి మ్యూజిక్ వినేవాళ్ళు, లేదంటే స్టోరీ టెల్లింగ్ అంటే హరికథలో వినాయకుడి కథలో చెప్పుకునేవారు, లేదంటే మంత్రాలు పఠించేవారు. బట్ ఇప్పుడు చూస్తే పెద్ద పెద్ద సౌండ్లు, బాక్సులు మామూలు సైజు కాదు, ఒక్కొక్కటి మనిషిని మించిపోయినంత హైట్ తో పెద్ద పెద్ద బాక్సులు పెట్టేస్తున్నారు. సౌండ్ అయితే మాత్రం చెప్పక్కర్లేదు, అందులో వాల్యూమ్ ఫుల్ ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నారు. చాలా సిటీస్ లో ఈ సౌండ్ మెజర్ చేసుకుంటే 100 డెసిబల్స్ క్రాస్ అయిపోతుంది. అంటే 100 డెసిబల్స్ క్రాస్ అయిపోతుంది అంటే మన ఇయర్ పర్మనెంట్ గా డ్యామేజ్ చేయడానికి అది మోర్ దెన్ ఎనఫ్. ఒక్కసారి ఆలోచించండి, వినాయకుడే కుడుములు పట్టుకుని మన పందిర్లో కూర్చున్నాడు అనుకోండి, అంత హై డెసిబల్స్ ఉన్న సౌండ్ విని హ్యాపీగా ఫీల్ అవుతాడా, బాధపడతాడా? కానీ ఈ రోజుల్లో చేసే వినాయక చవితిలో అన్ని బ్యాడ్లే కాదు, కొన్ని గుడ్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ వినాయక చవితి ఇప్పుడు గ్రాండ్ గా చేస్తున్నారు, దీనివల్ల ఏంటి, అందరు పీపుల్స్ గ్యాదర్ అవుతారు, అందరూ ఎంజాయ్ చేస్తారు, మనుషుల మధ్య కొంచెం బాండింగ్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. ఇదే కాకుండా ఇంకొక యాంగిల్ ఆలోచిస్తే వినాయకుడిని మనం కొనాలంటే ఎవరొకరు చేయాలి కదా. సో ఆ వినాయకుడి విగ్రహాలను తయారు చేసే వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది, పూజ చేసే వాళ్ళకి కానీ డీజే కానీ వాటికి ఐటమ్ సప్లై చేసే వాళ్ళు, నిమజ్జనం చేయడానికి ఆ ట్రక్స్ మొత్తం అంతా కూడా చాలా మందికి ఫుడ్ దొరుకుతుంది వినాయక చవితి వల్ల. ఎస్, స్టిల్ ఇప్పటికీ మనలో డివోషనల్ అండ్ ఆ జాయ్ ఇంకా అలానే ఉంది. కాకపోతే మనం మన సెలబ్రేషన్స్ కి రెస్పాన్సిబిలిటీకి రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం మంచిది. కాకపోతే ఒక మంచి విషయం ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల్ని యూజ్ చేస్తున్నారు కదా, బట్ రీసెంట్ డేస్ లో నేను అబ్జర్వ్ చేసింది చాలా మంది క్లే వినాయకుల మీదే కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. మీరు చూసుకుంటే చాలా చోట్ల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నుంచి మట్టి వినాయకులకి అయితే కన్వర్ట్ అయ్యారు. అండ్ ఈవెన్ కొంతమంది ఇంకా క్రియేటివ్ గా సీడ్స్ తో వినాయకులు చేస్తున్నారు, విత్తనాలతో. సో అలాంటప్పుడు దాన్ని నిమజ్జనం చేస్తే ఇంకా నష్టం కాకుండా ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటుంది. ఆ విత్తనాలు చెరువులో కలిసి కొన్నాళ్ళకి అవి ఒడ్డుకు చేరుకుంటూ మొత్తం అంతా కూడా మొక్కలు పెరిగి పెద్ద చెట్లుగా ఏర్పడతాయి. ఒక్కసారి మీ కళ్ళు మూసుకుని 50 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో ఇమాజినేషన్ చేసుకోండి. ఇప్పుడున్న టెక్నాలజీని బేస్ చేసుకుని ఏఐతో వినాయకుల్ని క్రియేట్ చేస్తారు, ఈవెన్ డిజిటల్ వినాయకుళ్ళు అండ్ సోలార్ వినాయకుళ్ళు, సోలార్ లైటింగ్ తో లైట్లు వెలిగే వినాయకుళ్ళు, AR and VR virtual రియాలిటీలో, అంటే అక్కడ నిజంగా వినాయకుడు లేకపోయినా సరే వర్చువల్ రియాలిటీలో ఒక పెద్ద వినాయకుడిని క్రియేట్ చేసి ఒక పెద్ద అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేస్తారు. అండ్ అదే కాకుండా వినాయకుడి దగ్గరికి రాకుండానే ఎక్కడెక్కడో వేరే కంట్రీస్ లో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఈ VR use చేసి ఇక్కడ ఉన్నట్టు ఫీల్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే హాలోగ్రామ్ తెలుసు కదా, అంటే 3D virtual లో ఒక ఇమేజ్ ని జనరేట్ చేస్తారు గాల్లోని. సో హాలోగ్రామ్ తో వినాయకుడిని క్రియేట్ చేసి అదే హాలోగ్రామ్ తో వాటర్ ని క్రియేట్ చేసి అందులో నిమజ్జనం చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ ఇదంతా ఎప్పుడు ఇప్పుడే మనం కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకుని ఎన్విరాన్మెంట్ నాశనం చేయకుండా మట్టి వినాయకుల్ని యూజ్ చేస్తేనే ఇదంతా పాసిబుల్. లేదంటే ఫ్యూచర్ లో ఇప్పుడు ఇమాజినేషన్ కాస్త తలకిందులవుతుంది. ఫ్యూచర్ లో మన పిల్లలకు కానీ మన నెక్స్ట్ జనరేషన్స్ కానీ మ్యూజియంలో తీసుకెళ్లి అప్పట్లో వినాయక చవితి ఎలా జరుపుకునే వాళ్ళు అని చూపించే దుస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం ఇలానే కంటిన్యూ అయితే ఫ్యూచర్ లో వాటర్ బాడీస్ అంటే చెరువులు అనేవి అస్సలు ఉండనే ఉండవు. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, మన వీధిలో చిన్నప్పుడు ఒకే ఒక్క వినాయకుడు ఉండేది వీధి మొత్తానికి. తర్వాత అది 2 అయ్యింది, 3 అయ్యింది, 4 అయ్యింది. సో ఇది మీరు అబ్జర్వ్ చేశారా? మీ చిన్నప్పుడు ఎన్ని వినాయకుల విగ్రహాలు ఉండే మీ వీధిలో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయో ఒకసారి అబ్జర్వ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి నేను చెప్పింది నిజం అనిపిస్తే. ఇదేదో వినాయకుడి మీద భక్తితో కాదు, వాళ్ళ వాళ్ళకి పడక వాళ్ళ వాళ్ళ గొడవల వల్ల వినాయకుల్ని స్ప్లిట్ చేసుకుని ఎవరికి వాళ్ళు సెపరేట్ వినాయకుడిని అయితే క్రియేట్ చేసుకుంటున్నారు. ఇది కాకుండా పక్క వీధిలో ఒకడు 10 అడుగుల వినాయకుడు పెడితే మనం 12 అడుగులు పెట్టాలి, వాడు 14 పెడితే మనం 16 పెట్టాలి. ఇది పంతం అండ్ స్టేటస్ కూడానే. ఏదో మనం ఇంత మనం గొప్ప అని చూపించుకోవడానికి మన స్టేటస్ చూపించుకోవడం తప్ప అది భక్తితో అయితే కాదు. వాళ్ళు ఎంత పెడితే ఏముంది, మనం ఎంత పెట్టగలమో అంత పెడితే సరిపోతుంది. అంతేగాని వాళ్ళ మీద పంతంతో వాళ్ళకంటే మేము గొప్పగా చేయాలని చెప్పి చాలా మంది ఇదే ఫాలో అవుతున్నారు. అండ్ ఇదే కాకుండా వినాయకుడి దగ్గర ఈ 9 రోజులైతే 10 రోజులైతేనో ఒక సౌండ్ బాక్స్ పెడతారు కదా, సాంగ్స్ పెడతారు. సో వాళ్ళ సాంగ్స్ పెట్టినప్పుడు పక్కనోడు కూడా వాడి కాంపిటీషన్ గా నేను సాంగ్స్ వేయాలని ఆలోచిస్తారా తప్ప అది అసలు భక్తి పాటలు వేస్తున్నామా, ఎంతవరకు ఉంది, అసలు చుట్టుపక్కల వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందా లేదా అని అయితే ఎవరూ పట్టించుకోవట్లేదు. అసలు వినాయక చవితికి సాంగ్స్ పెడతారు కదా, అసలు ఎంతమంది భక్తి పాటలు వేస్తున్నారు? జస్ట్ ఏదో చవితి రోజు వేస్తారో మహా అయితే. అండ్ ఇంకొంతమంది చవితి రోజు కూడా వేయరు. చవితి రోజు పూజ అయిన ఒక గంట గంటన్నర దేవుడి పాటలు వేస్తారు, తర్వాత అన్ని కూడా డీజే సాంగ్సే. సో ఫైనల్ గా ఈ వినాయక చవితి అనేది ఒక చిన్న మట్టి వినాయకుడి నుంచి స్టార్ట్ చేసి మన ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్ లో పాల్గొని అండ్ ఇప్పుడైతే పెద్ద పెద్ద వినాయకులుగా ఎవాల్యుయేట్ అయ్యింది. కానీ నాది ఒకటే క్వశ్చన్, అసలు మనం అందరం భక్తితో వినాయక చవితి చేస్తున్నామా, లేదంటే ఏదో షో ఆఫ్ చేసుకోవడానికి చేస్తున్నామా? మనం ఎంత పూజ చేసినా ఎంత భక్తితో ఏం చేసినా కానీ ఫైనల్ గా మనం ఎదుటి వాళ్ళకి మంచి చేస్తేనే మనకు అది యూజ్ అవుతుంది, మనకు పుణ్యం వస్తుంది. మనం వినాయక చవితి పేరుతో పెద్ద పెద్ద వినాయకుడిని ప్లాస్టర్ పేరుతో చేసేసి ఆర్టిఫిషియల్ కలర్స్ వేసేసి వాటిని చెరువులో కలిపేసి చేపలను చంపేస్తున్నాం, చెరువులను చంపేస్తున్నాం, పక్షులను చంపేస్తున్నాం. ఏమన్నా పాయింట్ ఉందా? మనం ఇంత కష్టపడి పూజ చేయడంలో ఏమన్నా యూజ్ ఉందా? ఎందుకంటే అన్ని జీవులను చంపేస్తూ ఒక పూజ చేసినా దానివల్ల యూజ్ ఏమీ లేదు. దానికంటే శుభ్రంగా ఒక చిన్న మట్టి వినాయకుడిని చేసుకుని శుభ్రంగా పూజించుకుని చెరువులో కలిపండి, చాలా భక్తి అండ్ చాలా పుణ్యం వస్తుంది. అండ్ వినాయకుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈ వినాయక చవితికి మనం రెస్పాన్సిబిలిటీగా ఉందాం అండ్ అందరిలో అవేర్నెస్ చేద్దాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye.